హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు simple గా పచ్చి రొయ్యల కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా పచ్చి రొయ్యలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసానండి. అలాగే పచ్చి రొయ్యల మధ్యలో బ్లాక్ కలర్లో తీగలా ఉంటుంది కదా, అది కూడా తీస్తానండి, తీయాలి కూడా. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుని ప్రక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిరొయ్యలను వేయాలండి ఆయిల్లో. చూడండి, పచ్చిరొయ్యలను వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు. ఈ పసుపు వేయడం ద్వారా పచ్చిరొయ్యలు అనేవి ఒకదానికొకటి అంటుకోవు, అలాగే కలర్ కూడా మంచిగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా అయిపోయే వరకు ఫ్రై చేయాలండి. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు కర్రీ టేస్ట్గా ఉంటుంది, రొయ్య పీస్ కూడా టేస్టీగా ఉంటుందండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇందులోనే వేసేస్తున్నాను. తర్వాత కల్లుప్పు తీసుకున్నానండి, తగినంత కల్లుప్పు వేసాను. వేసి ఒకసారి గడ్డితో ఇలా తిప్పిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మగ్గాలి కదా కొంచెం సేపు. చూడండి, మూత పెట్టడం ద్వారా ఉప్పు వేసాం కదా, చక్కగా మగ్గుతాయండి. చూడండి, పచ్చిరొయ్యల కాంబినేషన్లో చాలా కాంబినేషనే వండుతారండి, కానీ నేను simple గా వండుతున్నాను. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, మగ్గిపోయినాయి. ఇప్పుడు తగినంత కారం కూడా వేస్తున్నానండి. ఒక్కసారి ఈ విధంగా కదుపుకున్న తర్వాత చూడండి, వాటర్ పోస్తున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేసి తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తానండి. చక్కగా ఇప్పుడు వేస్తే చక్కగా ఫ్లేవర్ పట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి, కర్రీ చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నానండి నేను. చింతపండు వేస్తాను. చింతపండు రసం తీసుకుని ఇందులో వేయాలండి, బాగుంటుంది. కొంచెం సేపు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేయాలి. చూడండి, కొంచెం తీసుకున్నాను నేను చింతపండు రసం, అది కూడా వేస్తానండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి అండి ఇది. లాస్ట్గా ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆయిల్ చూసారా, సెపరేట్ అయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఆయిల్ సెపరేట్ అయింది కదండి, ఉడికిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసేయండి. Simple and tasty curry. చూసారా, ఇంకా అంతే. బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుని తినడమే. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye friends.